నటిగా తనకంటూ ఒక అద్భుతమైన గుర్తింపును సంపాదించుకున్న వారిలో Aditi Rao Hydari ఒకరు. ఈ ముద్దుగుమ్మ తెలుగులో పలు సినిమాల్లో నటించి టాలీవుడ్ ఇండస్ట్రీలో తనకంటూ ఒక మంచి గుర్తింపును సంపాదించుకుంది. ఈమె తెలుగులో మొదటిగా సుధీర్ బాబు హీరోగా రూపొందిన సమ్మోహనం అనే మూవీలో హీరోయిన్గా నటించింది. ఈ సినిమాలో అదితి తన నటనతో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. ఈ మూవీ మంచి విజయం సాధించడంతో ఈ బ్యూటీకి తెలుగు సినీ పరిశ్రమలో మంచి గుర్తింపు లభించింది. ఆ తర్వాత ఈమె శర్వానంద్, సిద్ధార్థ్ హీరోలుగా రూపొందిన మహాసముద్రం సినిమాలో హీరోయిన్గా నటించింది. ఈ సినిమా సమయంలోనే సిద్ధార్థ్, Aditi Rao Hydari ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత కొంతకాలానికే వీరు వివాహం కూడా చేసుకున్నారు. ఇకపోతే కొంతకాలం క్రితం Aditi Rao Hydari బాలీవుడ్ స్టార్ డైరెక్టర్లో ఒకరైనటువంటి సంజయ్ లీలా భన్సాలి దర్శకత్వంలో రూపొందిన heeramandi అనే వెబ్ సిరీస్లో ముఖ్యమైన పాత్రలో నటించింది. ఇకపోతే తాజాగా ఓ ఇంటర్వ్యూలో Aditi Rao Hydari మాట్లాడుతూ, heeramandi వెబ్ సిరీస్లో నేను కొన్ని సన్నివేశాలలో రెచ్చగొట్టే స్పీచ్ ఇవ్వాల్సి ఉంటుంది. వాటి కోసం చాలా కష్టపడాల్సి వచ్చింది. సంజయ్ లీలా భన్సాలి నన్ను రోజంతా ఆకలితో ఉంచేవారు. ఆకలి, కోపంతో ఆ సీన్లు నేను బాగా చేయగలిగాను అని ఆమె పేర్కొంది. ఇకపోతే heeramandi వెబ్ సిరీస్కు ప్రేక్షకుల నుండి మంచి రెస్పాన్స్ లభించింది. అలాగే ఈ వెబ్ సిరీస్లోని Aditi Rao Hydari నటనకు కూడా ప్రేక్షకుల నుండి మంచి ప్రశంసలు లభించాయి.